Audio Jungle.
Welcome to T J nine news. Amalapuram Sravani ఆసుపత్రి వైద్యులు డాక్టర్ జి శ్రావణి, డాక్టర్ దీపక్ చక్రవర్తుల ఆర్థిక సహాయంతో అమలాపురంలో వికలాంగులకు నిత్యావసర వస్తువులు అందజేశారు. కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు వంటెద్దు వెంకన్న నాయుడు ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులు నాగారపు పరశురాముడు ఆసుపత్రి సిబ్బంది చేతుల మీదుగా పదిహేను మంది దివ్యాంగులకు వెయ్యి రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువుల కిట్ పంపిణీ చేశారు. శ్రావణి ఆసుపత్రి వైద్యులు శ్రావణి, దీపక్ చక్రవర్తి పేద ప్రజలకు కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని, మునుముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా పలువురు కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది భవానీ, వాణి, కిషోర్, శ్రీను, అమలాపురం స్థానిక వడ్డేగూడెం పదిహేడవ వార్డులో కౌన్సిలర్ దొమ్మేటి రాము, బొర్రా మాచరయ్య, తిరుకోటి కనకరాజు, సాధనాల విఘ్నేశ్వరరావు, బొంతు శ్రీనివాస్, నెల్లి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మా కృతజ్ఞతలు తెలుసు తెలియజేసుకుంటున్నానండి. మేడం గారు పదమూడు సంవత్సరాల నుంచి మా సేవలు అందిస్తూనే ఉన్నారు. నెలకొక ఫ్రీ కేసు లేనంటి వాళ్ళకి తక్కువ బిల్ తోటే తక్కువ అమౌంట్ ఈ అమలాపురంలో ఎవరు చేయలేనట్టుగా శ్రావణి మేడం గారు చేసుకుంటూ వస్తున్నారండి. అలా నెలకొక ఆపరేషన్ అంటే ముప్పై నలభై వేలు చేతులు పెట్టుకుంటే కానీ అవ్వదు. అలా బాగా లేనటువంటి వాళ్ళకి అసలే కట్టుకోలేము అన్న స్థితిలో ఉన్న వాళ్ళకి మొత్తం ఫ్రీగా చేసి పెట్టి ఒక ఒక డాక్టర్గా ఆవిడ మానవతా దృక్పథంతో ముందుకు సాగుతూనే ఉన్నారండి. మీ ఆశీస్సులు అందరూ ఆవిడకి అందజేయాలి. అలాగే సంవత్సరం సంవత్సరం ఎవరైతే ఈ ఒ- ఈ ఒక్క ఊరే కాదండి, మొత్తం ఆ స్టాఫ్ ముప్పై మంది ఉంటే ముప్పై మంది ఊర్లకు కూడా ఇవన్నీ అందుతున్నాయి. అలా అందజేస్తూనే ఉన్నారు, ఇంకా ముందుకు సా- ఇంకా సాగుతూనే ఉన్నారు. అలాంటి ఆవిడని మీరు అందరూ ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘం మరి ఈరోజు శ్రావణి హాస్పిటల్ మేడం గారు హాస్పిటల్ పెట్టి ఐదు సంవత్సరాల సందర్భంగా మరి కోనసీమ దివ్యాంగులకి మరి ఆవిడ కొన్ని కిట్లు ఇవ్వడం జరిగింది. కిట్లు ఇవ్వటమే కాకుండా మా యొక్క దినోత్సవ కార్యక్రమానికి కూడా ఆవిడ చాలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అప్పుడే నాలుగు సంవత్సరాల నుంచి. మరి అలాగే మరి ఈరోజు మా ఒడ్డుగూడెం పదిహేడవ వార్డు గ్రామంలో మరి మాస్టర్ గారికి అలాగే ఉన్నటువంటి పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక జైభీములు. మరి ఈ కిట్లని మరి శ్రావణి మేడం గారు స్టాఫ్ అలాగే మన మాస్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.